ప్రతి ఒక్కడికి ఒక్కొక్క కళ ఉంటది సార్ మీ కళ నాకు నచ్చదు నా కళ మీకు నచ్చదు అందుకే ప్రపంచం కోసం ఎవడు అది కలగానే ఉండిపోయింది సార్ మీకోసం కలకనండి మీ కూతురు కోసం కలకనండి పాప అది అక్కడ ఏడుస్తూ ఉంటది సార్ అది ఏడిస్తే మీకు నచ్చదు నాకు సార్ సార్ ప్లీజ్ సిరిస్ చేకండి. మీ నాన చాలా మంచవరా. నన్ను వదిలేశారు అసలు నువ్వు మనిషివేనా మానవత్వం అనేది ఉందా నీకు జాలి దయా కరుణ ఇలాంటి ఏమైనా తెలుసా నీకు మనందరం డిస్కవరీ ఛానల్ చూస్తూ ఉంటాం ఒక పులి లేడిని వెంటాడుతూ ఉంటుంది ఆ విజువల్ చూస్తే భూమి మీద ఉన్న ప్రతి మనిషి లేడీ తప్పించుకోవాలని దేవుడికి మొక్కుంటారు లేడీ తప్పించుకోగానే ఆనందంతో క్లాప్స్ కొడతారు టీవీ కట్టేస్తారు కోడిని కోసుకొని బిర్యానీ తినేస్తారు వీళ్ళకి ఆ కోడి మీద కానీ లేడి మీద కానీ జాలు ఉండదు ఆ పులంటే కోపం జాలి కరుణ కబురు చెప్తారు మనుషులు కదా అందుకే మానవత్వం గురించి మాట్లాడతారు ఇంటి పోదాం పదా మీ అక్కడ ఏడుస్తూ ఉంటాడు एंड ऑफ द शो नहीं चेपे डॉक्टर आई लव यू अब कहा जाएगा तू? <laughs> अब कहा जाएगा बहुल कहा जाएगा అలా ఇష్టం వచ్చినట్టు కాల్చేస్తే మీకు నాకు సార్ అసలు మీరు మనుషులేనా మానవత్వం లేదా జాలి దయ కరుణ ఏం లేవు నియమించాలేంటిరా ఇక్కడ భరత్ ఎవరమ్మా మీ మదర్ టెంపుల్కి వెళ్ళారు కదా ఆవిడ ఇంకా ఇంటికి రాలేదు మా దగ్గరే ఉంది నేను వెళ్ళాక ఆవిడ తిరిగి ప్లీజ్ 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 ఇరిటేట్ అవ్వకండి మనందరికి ఫ్యామిలీస్ ఉన్నాయి సెంటిమెంట్స్ ఉన్నాయి అందరూ చదువుకున్నారు కూల్గా ఉండండి డిపార్ట్మెంట్ నేను అగెన్స్ట్ కాదు సార్ దయచేసి నా మీద కక్ష కట్టకండి హ్యాపీ సార్ ఇంతమంది పోలీసుల మధ్య మిమ్మల్ని ఒకటి అడుగుతాను సార్ మీ కూతురు నిజంగానే ప్రేమించాను తనంటే నాకు ప్రాణం సార్ తన కోసం ఏమైనా చేస్తాను తను నాకిచ్చి పెళ్లి చేస్తారా అన్నీ ఆపేస్తాను అయితే మీ కల కోసం మీరేం చేయరు చిత్ర నేను కావాలా వద్దా చెప్పు అయితే నా పని నేను చేసుకోవచ్చు మీకు ఎటువంటి అభ్యంతరాలు లేవు సార్ ఇప్పుడు చెప్తున్నా మాఫియాని లీగల్ చేసేస్తాను మీరు కానీ మీ సిస్టమ్ కానీ టచ్ ఇన్ రేంజ్కి వెళ్తాను అప్పుడు వచ్చి చిత్రం తీసుకెళ్తాను ఇష్టం ఉన్నా లేకపోయినా వాణ్ణి మనం ఏం చేయలేకపోయాం పోలీసులు ఏం చేయలేకపోయారు వాడు బయటే ఉన్నాడు పక్షంలో నుంచు అలా వద్దా నువ్వే నిలబడాలి ఎంత డబ్బు కావాలో తీసుకెళ్ళు ఒక ఓటు కూడా వదలొద్దు మొత్తం ముంబై కొనే బట్ ఈసారి కూడా మేయర్ వి నువ్వే అర్థమైందా వాళ్ళ పరిస్థితి అది మన దగ్గర డబ్బులు లేవు ఇప్పుడు ఎలా రెండు రోజుల్లో ఎలక్షన్స్ ఏం చేయాలి వాళ్ళకి డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది ఢిల్లీ నుంచి ఎప్పుడు వస్తుంది రేపు వస్తుంది ఎవరి దగ్గరకు వస్తుంది మేయర్కి నమ్మకస్తులు పది మంది ఉన్నారు వాళ్ళ దగ్గరకు వస్తుంది వాళ్ళే పంచుతారు వాళ్ళు డబ్బులు పంచడానికి ముందు వాళ్ళ మీద రేట్ జరుగుతుంది ఇన్కమ్ ట్యాక్స్ ఈ రోజు నగరంలో కొంతమంది దుండగులు ప్రముఖులపై ఫేక్ ఐటీ రైట్స్ జరిపారు ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చామని చెప్పి మభ్య పెట్టి వాళ్లు తేరుకునే లోపే డబ్బుతో చెక్కేశారు అంతా బ్లాక్ మనీ కావడం వల్ల ఎవరో నోరు విప్పడం లేదు పోయిన డబ్బు దాదాపుగా వంద నుంచి రెండు వందల కోట్ల వరకు ఉంటుందని అంచనా డెఫినెట్ గా వాడు చేయించిన పని ఇలాంటి క్రిమినల్ ఐడియాస్ ముంబై వాడికి తప్ప ఎవరికి రావు మన కర్మ దారా విలో పెద్ద హీరో వీడు అనుకున్నట్టు లాల్ గాడు మేయర్ అయితే గాన్ అసలు వాడిని పట్టుకోలేరు అరే క్రౌడ్స్ ఆఫ్ ఇలా రైడ్ అవుతున్నప్పుడు నాకు ఫోన్ చేయాలి కదా ఏం చేయమంటారు సార్ ఫోన్ లాగేసుకున్నారు తలుపులు మూసేసారు మీ డబ్బుతో పాటు మా కూడా మొత్తం బట్టుకెళ్ళిపోయారు రైట్ చేసే వాళ్ళని చూస్తే చెప్పొచ్చు ఒరిజినల్ ఆఫే కానీ ఏంటి సార్ చెప్పేది ఒకడేమో గన్ తీసి టేబుల్ మీద పెట్టాడు ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్స్ కూడా గన్నులు ఇచ్చారేమో అనుకున్నాను అనుకుంటా పవర్ లో ఉండి కూడా నేను ఎన్ని గెలిపించుకోలేకపోయాను పొరు అంతా పోయింది ఇలాగే ఊరుకు ఉంటే సూర్యాబాయ్ అనే సౌండ్ ముంబైలో డబుల్ ట్రిపుల్ అవుద్ది ముంబై మన చేతుల నుంచి చారిపోద్ది ఆ పర్వాడిని నువ్వు చాలా తప్పు చేస్తున్నావే వాడు మోసం చేయాలనుకున్నప్పుడు నువ్వు లవ్ చేసావు వాడు ఇప్పుడు నిజంగా లవ్ చేస్తుంటే ఉంటే వద్దంటున్నావు వాడిది లవ్ వాడిది లవ్ అని నాకు అర్థం అవుతుంది నీకే అర్థం అవ్వట్లేదు అలా బుద్ధి చెప్పు నీకున్న జ్ఞానం దీనికి ఉంటే మాకు ఏడుపు ఎందుకు మనుషుల్ని చంపకుండా తిరిగే వాళ్ళని ఎవరు లవ్ చేస్తారు ప్రాణం విలువ తెలిస్తే కదా ప్రాణం వాటి విలువ మా తెలియదు ఫిష్ ఈ భూమి మీద ఆరు వందల కోట్ల మంది మనుషులు ఉన్నారు అందులో సగం మంది ప్రతిరోజు సముద్రంలో చేపలు పట్టుకొని తినేస్తారు ఉడక పెట్టుకొని వేపుకొని ఎండ పెట్టుకొని పులుసు అంటారు ఫ్రై అంటారు నువ్వేమంటున్నా ఫిష్ ఎన్నో వేల సంవత్సరాలుగా ఇన్ని కోట్ల కోట్ల చేపలను మీరు చంపుకొని తినేస్తే అది పెద్ద మ్యాటరే కాదు ఎప్పుడన్నా ఒక చేప గాని ఒక మనిషిని గాని మింగేస్తే గొడవ గొడవ చేస్తారు కదా ఒక చిన్న షార్ప్ బీచ్ లో కొద్ది కొరికితే చాలు ప్రపంచంలో ఉన్న న్యూస్ ఛానల్స్ లో అన్నిట్లో వేసేస్తారు జాసు వన్ టూ త్రీ సినిమాలు తీసేస్తారా మీరు మీ అన్న ప్రాణాలు వాటి కాదా యదో ఒక బురు చెప్తుంది యదో నన్ను చంపటానికి బోల్డ్ మంది తిరుగుతున్నారు మరి అలాసేంటి మళ్ళీ జన్మంటూ ఉంటే మనిషి కాటు శంటమారు ఇక్కడ ఇదే నా లాస్ట్ జన్మ మళ్ళీ దొరకను నేను నాతో ఉంటాను ఎందుకు చేస్తే అప్పుడప్పుడు టెర్రరిస్టులు బాంబులు పెడుతూ ఉంటారు ఐడెంటిటీ కోసం అప్పుడప్పుడు